ప్రభుత్వం వచ్చాక మరి కూటమి ప్రభుత్వం వచ్చిందో ప్రజలకి ఎంత దగ్గరలో ఉన్నారు? ఈ 150 రోజుల పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
నెంబర్ 1 అనమాట. ఇక దీనికి ఎవరో ఎదురు చెప్పడానికి కానీ అసలు ఆక్షేపించడానికి కానీ ఎక్కడ కూడా అవకాశాలు లేవు.
గత ప్రభుత్వం ఎలా అనిపించిందండి మీకు?
గత ప్రభుత్వం అసలు రోజు బాధలే, ఏ రోజు ఏం జరుగుద్దో తెలియని పరిస్థితుల్లో బాధపడ్డాం. అసలు రోజు అసలు 365 రోజులు అంటే సంవత్సరానికి 365 రోజులు లాంటిది 5 సంవత్సరాలు చచ్చిపోయాం అనమాట. ఎప్పుడు ఎవడో అందరూ కూడా వీళ్ళే, దాన్ని ఏమంటారు, రౌడిజం అనమాట. రౌడిజమే అంతా.
ఇప్పుడు వీళ్ళు కానీ janavani కార్యక్రమం పెట్టి ప్రజల్లోకి లీడర్లు వచ్చి ప్రతి ఒక్కటి చూసి వెళ్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇది?
ఈ స్పందన బాగుండే ఈ దీనికి విన్నవించుకుంటాకొచ్చాం janavani కార్యక్రమం నిమిత్తం. చాలా బాగుంది బాబు. దీనికి అసలు ఇంకా అభివృద్ధి చెందుద్దని మా యొక్క ఆకాంక్ష.
అంటే గతంలో అభివృద్ధి జరగలేదంటారా? అభివృద్ధి ఏమైనా రాజధాని కానీ ఏమైనా?
అభివృద్ధి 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 అనే మాటకి అసలు అర్థం ఉంటే అసలు ఈ రోడ్లతో ఎట్లా బాధపడుతూ వచ్చాం. విజయవాడ నుంచి ఇక్కడికి రావడానికి ఎంతో బాధపడుతూ వచ్చాం. అదే అభివృద్ధి. ఎంత అభివృద్ధి చెందింది అనేది మనకి కళ్ళతో చూస్తే అర్థమైపోద్ది.
మరి ప్రభుత్వం ద్వారా ఇంకా ప్రజలకి మంచి రోజులు వస్తాయంటారా? పిల్లలు ఉద్యోగాలు బయటికి వెళ్ళకుండా ఇక్కడే చేసుకునే అవకాశం ఉంటుందా?
చాలా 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 చాలా. ఎందుకంటే వీరు అంతా కూడా సమిష్టిగా చేసుకుంటున్నారు. మంత్రివర్గం కూడా చాలా మంచిగా ఉంది. ఏది చేసినా కాంపిటెంట్, ప్రజల యొక్క అనుగుణంగా చేసుకుపోతున్నారు. అంటే ఒక రాజరికం అనేది మర్చిపోయి, అంటే గవర్నమెంట్ అనేది అదే ఆంధ్రప్రదేశ్ రాజ్యమే కానీ ప్రజా పరిపాలన అనిపించుకునేటట్టుగా ఉంది అంతా కూడా.
మీకైతే నమ్మకం ఉందా సార్? అయితే ఇంకా అమరావతి కానీ అభివృద్ధి కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి మంచి చేస్తారు, కరప్షన్ లేకుండా ముందుకెళ్ళిద్దని నమ్మకం ఉందా?
అసలు పూర్తిగా ఆత్మవిశ్వాసం ఉంది, బాగా పూర్తి ఆత్మవిశ్వాసం.
మీ పేరేంటి?
కూచిపూడి సత్యానందం అండి.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందండి.
బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే మాకు మా అబ్బాయికి హెల్త్ బాగోకపోతే చెప్పారు, ఇలాగ చెప్పేశారు. మరి బాగా చేస్తున్నారు ఆయన గారు అని చెప్పేశారు. చెప్పి బాబా అబ్బాయిని తీసుకుని వస్తున్నాడు, వచ్చేసాడు. అబ్బాయి వస్తున్నాడు, అబ్బాయి వస్తున్నాడు.
వచ్చారు. janavani కార్యక్రమం పెట్టి ప్రజల్లోకి వచ్చి ఇలా లీడర్లు వచ్చి చూడటం ఎలా అనిపిస్తుంది? గత స్పందన ఉందా?
బాగా చేస్తున్నారు. స్పందన ఉంది కాబట్టి నేను వచ్చి ఇక్కడికి మిమ్మల్ని హాజరయ్యి మరి మా బాబుని చూపిద్దాం, హెల్త్ బాగట్లేదని చెప్పి తీసుకురావడం జరిగింది.
బేసికల్లీ మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, ఈ లొకేషన్స్కి, అంటే సర్టెన్ పార్టీ ఆఫీసర్స్కి వస్తున్నారు అంటే ఎవరు చెప్పారు ఇంత దూరం వెళ్ళమని, ఇలా చేస్తున్నారని మీకు ఎవరు చెప్పారు, ఎవరి ద్వారా తెలిసింది?
అంటే ఇద్దరు ముగ్గురు బయట వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అది అంతే. అంతే, దానికోసం వచ్చాం.
చేస్తున్నారా? స్పందన ఉంటుందని చెప్తున్నారా? జస్ట్ చెప్తున్నా అర్జీలు తీసుకోవడమేనా?
స్పందనలు తీసుకొని చెప్పారు.
చెప్పారు కాబట్టి మా అబ్బాయిని తీసుకొస్తున్నా.
గత ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వంలో కానీ ఇలాంటి సౌకర్యాలు కానీ ఇలాంటి ప్రజలకు రావడానికి కారణం ఏమైనా చూసారండి? ఇలాగ స్పందన పెట్టారు గత ప్రభుత్వం.
ఇప్పుడు వచ్చిన కానీ అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఉంది చక్కగా.
గతంలో ఎవరైనా పెట్టారు?
గతంలో తక్కువ, ఇప్పుడు ఎక్కువ. అది chandrababu naidu గారు వచ్చిన కాడి నుంచి, ఇతను వచ్చిన కాడి నుంచి బాగుంది, స్పందన బాగుంది. అది
మరి ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఉపాధి కలిగిద్ది అంటారా? అంటే పేద ప్రజలకు కానీ చదువుకున్న వాళ్ళకి కానీ.
ఇప్పుడు చేస్తారని ఒక నమ్మకం, చేయగలుగుతారు అనేదని మాకు నమ్ముతున్నాం. అది
మరి ఇప్పుడు అంటే గతంలో కొన్ని పాస్బుక్ల మీద ఫోటోలు వేయించుకోవడానికి, షోకులు చేసుకోవడానికి ఇన్ని ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టారని కూటమి ప్రభుత్వం అంటుంది. మరి వీళ్ళు కూడా ఇలాంటి ఇబ్బందులు ఏమైనా పెడతారు ప్రజల డబ్బులతో?
ఏం చేయరు, చేస్తారు. అది.